నమస్తే, నేను Magazines Association of Telugu central committee అధ్యక్షుడిని. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు అక్కడ ఏ పార్టీ వస్తుందని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వైసీపీ చూస్తే why not one seventy five అంటుంది. పోయినసారి అది నూట యాభై సీట్లు గెలిచి ఈరోజు why not one seventy five అంటే ఆ బ్యాలెన్స్ ట్వంటీ ఫైవ్ సీట్లు కూడా కొట్టేయాలన్న ప్లానింగ్లో ఉన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే కానీ ఆ వైసీపీ పరిస్థితి అనేది మన గ్రౌండ్ లెవెల్లో చూసామంటే అసంతృప్తి రాష్ట్ర వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది మనం ఇంకా చూస్తే ఈ స్థానిక సంస్థల్లో ఎవరైతే ఈ వైసీపీకి సంబంధించిన రెడ్డి కమ్యూనిటీ సర్పంచులు ఉన్నారో వాళ్ళే చాలా అసంతృప్తితో మాట్లాడుతున్నారు. చివరకు వాళ్ళు మేము ఎట్టాకు వైసీపీకి వేస్తామండి, కాకపోతే మేము ఎవరిని ప్రభావితం చేయలేము, ఇప్పుడు మా ప్రభుత్వం మేము ఇది చేస్తాం, మేము వేరే వాళ్ళకి వేయము, మేము వైసీపీకి వేస్తాం, కాదే మా మాట ఎవరు వినే పరిస్థితులు లేరు అనే విధంగా గ్రౌండ్ లెవెల్లో ఉంది. కాకపోతే అక్కడ పథకాలు పొందే వాళ్ళు కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ఊరక డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు ఇది చేస్తారు. ఆ ఫార్టీ పర్సెంట్ నెగిటివ్గా ఉన్నారు, వాళ్ళు వైసీపీకి ఏమని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళు బేసిక్గా కూడా ఇంకా చెప్పాలంటే వాళ్ళు యాంటీ ఫీలింగ్స్ ఉన్న వ్యక్తులు. మనకు స్పష్టంగా కనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఏంది, ఎమ్మెల్యేలే జంప్ అవుతున్నారు, ఎంపీలు జంప్ అవుతున్నారు, పెద్ద పెద్ద వాళ్ళే అసంతృప్తిలో ఇదవుతున్నారు. అంటే అఫ్కోర్స్ వాళ్ళకి రాజకీయ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఈ Y C P mind game why not one seventy five అనేది నిజంగా హాస్యాస్పదమే. ఈ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత ఉన్నప్పుడు దాన్ని ఈ మాట వైసీపీ నాయకులు అనే మాట why not one seventy five కాదన్నా ఇంతకుముందు వచ్చిన వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ తెచ్చుకోండి చాలని చెప్పేసి ఆ వైసీపీ నాయకులే చెప్తున్నారు. గతంలో వచ్చిన సీట్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు సంపాదించుకుంటే మేము నైతికంగా గెలిచినట్టే అంటున్నారు వాళ్ళు. కానీ వైసీపీ ఈ విధంగా why not one seventy five అని చెప్పేసి వాళ్ళు ఇలా ముందుకెళ్తున్నారు. ఇక టీడీపీ పరిస్థితి చూస్తే జనసేన టీడీపీ కలిస్తే అధికారం సాధించడం అనేది పక్కా, అందులో మనం వేరే ఆలోచించడానికి అవకాశం లేదు. కాకపోతే ఏళ్ళలో ఎంతవరకు కలుస్తుంది ఓటు అనేది, ఆ రెండు పార్టీల ఓటు అనేది ఎంతవరకు కలుస్తుంది అనేది మనం ఆలోచించాలి. అక్కడ స్థానికంగా ఉన్న నాయకుల అండర్స్టాండింగ్ బట్టి అక్కడ వాళ్ళ ఫీలింగ్ ఆటోమేటిక్గా ఒక స్థానికంగా ఒక లీడర్స్ ఇప్పుడు రెండు పార్టీలకు సంబంధించి ఇద్దరు ఉంటారు. ఇప్పుడు ఒకరు గెలిస్తే మళ్ళీ మనకు భవిష్యత్తు ఉందని చెప్పి రెండవ పార్టీ వ్యక్తి ఆలోచించవచ్చు. కానీ వాళ్ళు ఎంతవరకు కలిసి ఉంటారు, ఎంతవరకు కలిసి పనిచేస్తే తప్పకుండా వాళ్ళ విజయం తథ్యం. అలా కాకుండా అమ్మ ఇప్పుడు టీడీపీ అతను గెలిచాడంటే ఇంక తర్వాత ఇతనే అవుతాడు, మనకు భవిష్యత్తులో అవకాశం రాదని జనసేన అతను ఆలోచించి కొంచెం సపోర్ట్ చేయకపోతే అది ప్రత్యర్థికి లాభం చేకూర్చింది అది. అలాగే జనసేనకి కేటాయించిన చోట టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే, అయ్యో ఇప్పుడు జనసేన అతను గెలిస్తే మళ్ళీ మనం మనకి ఇది ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఇక్కడ ప్రత్యర్థికి అవకాశం కల్పించినట్టు ఉంటుంది. కానీ వాళ్ళు ఎంతవరకు కలిసి చేస్తారు, కలిసి చేస్తే మాత్రం డెఫినెట్గా అందులో డౌటే లేదు, టీడీపీ జనసేన అనేది అధికారం చేపట్టింది అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్ సర్వేలు చెప్తున్నాయి. కానీ అలాగే వైసీపీలో చూసుకుంటే వైసీపీలో కూడా ఎలా ఉంది, ఇప్పుడు చాలా మందిని మార్చేశారు అభ్యర్థుల్ని. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఒకరుంటే అలాగే ఇన్ఛార్జి ఇంకొకరు పెట్టేశారు. ఇప్పుడు ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంతవరకు ఇతను సపోర్ట్ చేస్తాడు? కొంతమంది సీటు ఇవ్వాల, కొంతమందికి అసలు మార్చేశారు, నియోజకవర్గం మార్చారు, ఎంతవరకు వాళ్ళు ఇచ్చేయగలరు? అది అది కూడా దాని మీద చాలా ప్రభావితం చూపిస్తుంది. కేవలం గ్రౌండ్ వ్యతిరేకతే కాదు, ఇక్కడ నాయకుల మధ్య ఉన్న సఖ్యత, అండర్స్టాండింగు ఇదనేది చాలా ప్రభావితం చూపింది. ఏదైనా సరే ఇప్పుడు దాంతోపాటుగా కొత్తగా బీజేపీ కూడా రేపు టీడీపీ జనసేనతో కలవబోతుంది, స్పష్టంగా కనిపిస్తున్నాయి, ఆ అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ బీజేపీ వల్ల ఓట్ల పరంగా ఈ కూటమికి వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువ. బీజేపీ కలిస్తే టీడీపీ జనసేన పెద్ద ఓట్ల శాతమే రాదు, ఎంత వచ్చినా దానికంటే పోయే ఎక్కువ, మైనార్టీ ఓట్లు కానీ మిగతా ఓట్లు కానివ్వండి. కాకపోతే దీనివల్ల వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో వాళ్ళకున్న అనుభవం కానివ్వండి, వాళ్ళకున్న పట్టు కానివ్వండి, ఇది చాలా ప్లస్ అయింది ఈ కూటమికి. ఓట్ల పరంగా పెద్ద ఉపయోగం ఉండకపోయినా ఈ విధంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మీ ఈ ప్రస్తుతం ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, కానీ ఎవరికి వాళ్ళు తగ్గకుండా మేమిచ్చా మేమంటే మేమంటూ ముందుకెళ్తున్నారు. కానీ స్పష్టంగా అయితే ప్రభుత్వం మారే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పుడు దీన్ని బట్టి, మా అనాలిసిస్ బట్టి, అలాగే గ్రౌండ్ లెవెల్లో మేము చూస్తున్న పరిస్థితులను బట్టి, ఈ స్థానిక సంస్థల్లో కానివ్వండి, కామన్గా కానివ్వండి, ప్రభుత్వం మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రభుత్వం మారటం అనేది స్పష్టం అనేది అర్థమవుతుంది. అది ఏందనేది వాస్తవం అనేది మీరు తెలియాలంటే వెయిట్ చేయండి.